మహబూబ్ నగర్ పాత బస్టాండ్ సమీపంలో ఘోర ప్రమాదం జరిగింది. ఓ ఎలక్ట్రిక్ దుకాణం వెనకాల పాత భవనానికి మరమ్మతులు చేస్తుంటే ఒక్కసారిగా కుప్పకూలింది. శిథిలాల మధ్య ఇద్దరు కార్మికులు చిక్కుకున్నారు. ఒకరి మృతదేహం శిథిలాల మధ్య బయటకు కనిపిస్తుండగా మరొకరు అందులోనే చిక్కుకున్నారు. విషయం తెలుసుకున్న పోలీసులు, ఫైర్ సిబ్బంది సహాయక చర్యలు చేపట్టారు. జేసీబీలతో శిథిలాలను తొలగిస్తూ మరొక వ్యక్తి కోసం గాలిస్తున్నారు. పాత భవనానికి ఆనుకుని ఉన్న చెట్టును కొట్టేయడం వల్లే ప్రమాదం జరిగినట్లు పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. మృతుల వివరాలపై గుత్తేదారును ప్రశ్నిస్తున్నట్లు తెలిపారు.
ఈ సంపు లక్ష్మణ్ అనే ఆయన బిల్డింగ్ యాక్చువల్లీ 67-70 ఇయర్స్ ముందు కట్టిన బిల్డింగ్ లాగా ఉంది. వితౌట్ పిల్లర్స్, ఫ్లోరింగ్ కూడా సరిగా లేదు. ఇది కిరాణా షాపు. ఈ బిల్డింగ్ ముందు నడుపుతున్నాడు ఆయన. కొంత సామాన్ అయితే దాని గోడౌన్ లాగా ఉన్నది. ఈరోజు ఆయన ఏం చేశాడంటే ఈ బిల్డింగ్ని రెనోవేషన్ చేసే ఉద్దేశంతో కొంతమంది వర్కర్స్ని పిలిపించి ఆ బిల్డింగ్ ఉన్న చెట్టును కొట్టే క్రమంలో ఆ చెట్టు యొక్క ఏర్లు బాగా బిల్డింగ్ లోపల ఉండటం వలన ఆ ఏర్లు బయట తీయటం జరిగింది. ఆ సందర్భంగా బిల్డింగ్లో back side 1/4 building collapse అయింది. దానికి ఒక మగ మనిషి ఆడ మనిషి ఉన్నారనేది ప్రైమరీ ఇన్ఫర్మేషన్. ఇప్పుడు దీనికి సంబంధించి సహాయక చర్యలు జరుగుతున్నాయి.